అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన నీతిమంతుడని, అవినీతిపరుడు కాదని, ప్రొద్దుటూరుని ఎంతో డెవలప్ చేసినానని, తన మాదిరి చేసిన లేరని చెప్పేసి ప్రజలు నమ్మే విధంగా డైలాగులు కొడుతూ, సాక్ష్యము దేవుళ్ళపైన ప్రమాణాలు చేస్తూ చెప్తూ ప్రజలను మెప్పించే విధంగా ప్రవర్తించడం చాలా హేమమైన చర్య. 7వ తేదీ 3వ నెల ఈ 2024 సంవత్సరంలో ప్రొద్దుటూరులో మెయిన్ సబ్స్టేషన్లు 3 ఉన్నాయి. ప్రొద్దుటూరు సబ్ స్టేషన్ అర్బన్ ఒకటి, ప్రొద్దుటూరు రూరల్ పరిధిలోని పవర్ హౌస్ దగ్గర సబ్స్టేషన్ ఒకటి, Kadrabad main substation industrial substation ఒకటి. ఈ 3 సబ్స్టేషన్లు ప్రజలు ఇది బాగా గమనించాలా, విలేకరులు కూడా బాగా గమనించి దీన్ని ప్రజలు మోసపోకుండా మీరు కూడా బాగా తెలియజేయాలి. ఈ 7/3 నెలలో తిరుపతి ఎలక్ట్రికల్ సిఎండి, ఇక్కడుండే ఎలక్ట్రికల్ డివిజనల్ ఇంజనీర్ శ్రీనివాసులు రెడ్డి కుమ్మక్కై ఎవరికి తెలియకుండా టెండర్ పిలిచినట్టు బోకస్ చేసి 3 సబ్స్టేషన్లు టెండర్లు అయిపోయినట్టు రికార్డులు సృష్టించి, అదే రోజు ఎస్క్రో అకౌంట్ కూడా ఒకే రోజే నిబంధనలకు విరుద్ధంగా ఆ రోజే ఎస్క్రో అకౌంట్ కూడా పుట్టించి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఈ సబ్స్టేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి 14 మందిని ఉద్యోగస్తులను వేరే చోటికి బదిలీ చేసి ఇక్కడ ఖాళీ ఉన్నాయని చెప్పేసి ఉద్యోగాలు సృష్టించి ఇవి 12 లక్షల నుంచి 15 లక్షల వరకు అమ్ముకోవడానికి ఈ 14 ఉద్యోగాలు, ఒక్కొక్క ఉద్యోగం 12 లక్షల నుంచి 15 లక్షలకు అమ్ముకోవడానికి టెండరు పద్ధతిగా జరిగింటే సమస్యలే. నిబంధనలకు విరుద్ధంగా టెండర్ జరిపి ఈ విధంగా చేయడము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులకు అన్ఎంప్లాయ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సబ్స్టేషన్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే చెప్పి ఇప్పిస్తామని చెప్పి కొంతమంది బ్రోకర్లు 15 లక్షల కాడ నుంచి 12 లక్షల వరకు అడుగుతున్నారని తెలిసింది. ప్రజలు మోసపోవద్దు. దీనిపైన ఇప్పటికే ఎలక్ట్రిసిటీ యూనియన్ వాళ్ళు కోర్టుకు పోయారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ మాత్రము తప్పు చేసినారని చెప్పేసి శ్రీనివాసరెడ్డి డిఈ పైన, సిఎండి పైన, కడప ఏసీ పైన కోర్టులో ఉంది. పొరపాటున బీద ప్రజలు ఈ ఎలక్షన్ టైంలో డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు వేసుకున్నారంటే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. రేపు వచ్చేది 100కి 100% తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు. దీంట్లో పైన సమగ్ర విచారణ జరిపి ఈ టెండర్ను కూడా రద్దు చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే ముఖ్యంగా పాల్గొని ఈ టెండర్ని ఈ విధంగా నిబంధనలకు విరుద్ధంగా పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. దీనిపైన చాలా సీరియస్గా పోతాం. ఇంకొకటి అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు. 4 రోజులు నేను ఈవినింగ్ టైము అమృతనగర్ తిరిగా, 4 డేస్ పట్టింది. చాలా పెద్ద కాలనీ. ఎక్కడ చూసినా మురికి నీళ్ళే, ఎక్కడ చూసినా గుంటలు గుంటలు, ఎక్కడ చూసినా కాలువలు తీసేవాళ్ళు లేరు, ఎక్కడ చూసినా విపరీతమైన కంపు, ఆ ప్రజల బాధలు, వాళ్ళ జీవనావస్థ, దోమలు, ఆ మురికి నీళ్ళు, ఆ స్మెల్ చూస్తే ఎమ్మెల్యే గారు ఒక్కరోజు అక్కడ గడిపితే బాగుంటుందేమో అనిపిస్తుంది. 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి ఎలక్షన్ టైంలో అమృతనగర్ ఊరికే సెంటర్లో నడుస్తా పోతా ఓట్లు ఏమన్నా అడగడం కాదు, ఎవరన్నా ఫోటోలు తీస్తా అంటే కూడా వాళ్ళని బెదిరించడం. నీకు ఇవన్నీ అభివృద్ధి గురించి బ్రహ్మాండంగా మాట్లాడుతున్నావు, ఎక్కడ అభివృద్ధి ఉంది చూపించమనండి. ఈ బుద్ధి ఎలక్షన్లు వస్తానాయని చెప్పేసి ఇంకా 2 నెలలు, నెల 45 రోజులే ఎలక్షన్ ఉంటే ఈ బుద్ధు అర్రాబరగా అరగాబరగా ఒకే కాంట్రాక్టర్ పేరు మీద ఎక్కడెక్కడ నిధులు దుర్వినియోగం చేసి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కొత్తగా వచ్చిన మల్లికార్జున రావును కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వమని ఒత్తిడి చేస్తే ఇవన్నీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని చెప్పి ఆయన సంతకం పెట్టను, నేను ఇవ్వలేనని అడ్డం తిరిగితే గంటల మీద అతన్ని ట్రాన్స్ఫర్ చేసి తనకు అనుకూలమైన మున్సిపల్ కమిషనర్ ఇక్కడ వేయించుకున్నాడు. ఎందుకు మార్చినాడో మీరు అడగాల, ఆయన ఎందుకు వెళ్ళిపోయినాడో మీరు అడగాల. నేను అడిగినా నువ్వు మంచి ఆఫీసర్ కదా సార్, మంచి పేరుంది కదా, ఎందుకు పోతున్నావు అంటే ఇక్కడ రాజకీయ నాయకులు వాళ్ళు చెప్పింది వినకపోతే ఆ కర్మ నాకెందుకు, నేను వెళ్ళిపోవడం ఉత్తమం కదా, తప్పైతే నేను చేయనని చెప్పేసినాను, నన్ను పంపించేస్తామన్నారు, పంపించుకోమని చెప్పినా నేను వెళ్ళిపోతున్నానండి సార్ అని చెప్పినాడు.
ఎక్కడో ఒక అవినీతి మున్సిపల్ కమిషనర్ను మళ్ళీ ఇక్కడికి తెచ్చుకున్నారు. ఏది పడితే అది బిల్లులు రికార్డ్ చేయడం, ఓల్డ్ డేట్ వేసి టెండర్లు జరిగినట్టు రాసుకోవడం, బిల్లులు చేయడం.